శివుడికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం Mahashivaratri. ఈ పర్వదినాన భక్తులు శివుడికి అభిషేకాలు, ఉపవాసం, జాగరణ, శివనామస్మరణతో రోజంతా గడుపుతారు. ఆధ్యాత్మిక ఉన్నతికే కాక ఆరోగ్య వృద్ధికి కూడా ఉపయోగపడే ఉత్తమ సాధనం ఉపవాసం. మనిషి నిశ్చలత్వానికి, మనోనైర్మల్యానికి కూడా ఇది చక్కని ఉపాయం. ఆరాధ్య దైవాల పేరట శివరాత్రి వంటి పర్వదినాలను పురస్కరించుకుని చేసే ఉపవాసం వల్ల పుణ్యంతో పాటు ఆరోగ్యం కూడా చేకూరుతుంది. మన శరీరంలో డెబ్బై శాతం నీరు ఉంటుంది. చంద్రుడు సముద్రంలో ఆటుపోట్లను ప్రభావితం చేసినట్లే శరీరంలో జీర్ణక్రియ, మానసిక స్థితిని ప్రభావితం చేస్తాడు. ఈ సమయంలో ఉపవాసం ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఉపవాసం, ధ్యానం, మంత్రోచ్చరణలు ఆందోళన, చంచలత్వం వంటి మనోవికారాలను తగ్గించ మనసును, శరీరాన్ని స్థిరపరుస్తాయి. ఉపవాసం వల్ల శరీరంలో చేరిన వ్యర్థాలు నశిస్తాయి. జీర్ణం కాని ఆహారాన్ని తొలగించడంలో ఉపవాసం సహాయపడుతుంది. కొంత సమయం ఆహారాన్ని తీసుకోకుండా జీర్ణ అవయవాలకు విశ్రాంతినివ్వడం వల్ల జీర్ణాశయం ఉత్తేజితం అవుతుంది. జీర్ణ ప్రక్రియ మెరుగవుతుంది. అలా ఖాళీ కడుపుతో ఉండడం వల్ల మానసిక స్పష్టత చేకూరుతుంది. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఏకాగ్రత, సంకల్ప శక్తి పెరుగుతాయి. ఉపవాసం ఇన్సులిన్ స్థాయిని నియంత్రిస్తుంది. రక్తపోటు, రక్తంలోని చక్కెర స్థాయి క్రమబద్ధమవుతాయి. ఇది హైపర్ టెన్షన్తో బాధపడుతున్న వారికి మరింత ప్రయోజనకరం. ఉపవాసం శరీరంలో శక్తి ఇనుమడిస్తుంది. శాంతి, జ్ఞానోదయాలు కలుగుతాయి. Mahashivaratri రోజు మంత్ర జపం, ధ్యానం, జాగరణ పేరుతో రాత్రిపూట జాగారం ఉండటం వలన ఆధ్యాత్మిక అవగాహన పెరుగుతుంది. అందుకే మన ఋషులు, ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఉపవాసాన్ని శరీరానికి చికిత్సగా గుర్తించారు. మన శక్తి స్థాయిని అనుసరించి ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాలను పొందటానికి అనువుగా మాత్రమే ఉపవాసం చేయాలి. ఉపవాసం ఎలా చేయాలో తెలుసుకుందాము. నిర్జల ఉపవాసం. నిర్జల ఉపవాసం అంటే ఇరవై నాలుగు గంటల పాటు ఆహారం, నీరు కూడా తీసుకొని ఉపవాసం. ఆరోగ్యం అనుమతిస్తేనే చేయాలి. జల ఉపవాసం. జల ఉపవాసం అంటే రోజంతా ఆహారం లేకుండా నీరు మాత్రమే తాగాలి. ద్రవ ఉపవాసం. ఈ ఉపవాసములో టీ, కొబ్బరి నీరు, నిమ్మకాయ నీరు మాత్రమే తీసుకోవాలి. పాలు, పండ్ల ఉపవాసం. పాలు, పండ్లు, పెరుగు, మజ్జిగ, గింజలు మొదలైనవి తీసుకోవచ్చు. సాత్విక ఆహార ఉపవాసం. ఆరోగ్య స్థితిని బట్టి కొంత ఆహారం అవసరమైతే కనుక సగ్గుబియ్యం, మకానా, డ్రై ఫ్రూట్స్, ఉడకబెట్టిన బంగాళదుంపలు వంటి తేలికపాటి సాత్వికాహారాన్ని ఉప్పు లేకుండా తినాలి. శక్తి హరించకూడదంటే శారీరక శ్రమను కొంత నివారించాలి. ధ్యానం, మంత్రోచ్చారణ, ఆధ్యాత్మిక పఠనాల్లో నిమగ్నం కావాలి. హైపర్ టెన్షన్, ఇతరత్ర ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఉపవాసం చేయవద్దు. రక్తపోటు ఉన్నవారు పండ్లు, పాలు తీసుకునే ఉపవాసాన్ని ఎంచుకోవడం మంచిది. కానీ డాక్టర్ల సలహా మాత్రం తీసుకోవాలి. మానసిక స్పష్టత కోసం ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి, ధ్యానం చేయండి.
ఆధ్యాత్మిక శుద్ధి కోసం పరమేశ్వరునికి బిల్వపత్రాలు, నీరు, పాలు సమర్పించండి. రాత్రి జాగరణ చేసి మెలకువగా ఉండండి. ఇది ధ్యాన ప్రయోజనాలను పెంచుతుంది. ఉపవాసానికి ముందు రోజు రాత్రి ఉపవాసం వల్ల శక్తి తగ్గకుండా నిలబెట్టుకోవడానికి పీచు అధికంగా ఉన్న, అధిక కొవ్వు, ప్రోటీన్లున్న ఆహారాన్ని తీసుకోండి. అంటే నెయ్యి, గింజలు, పన్నీర్, పెరుగు, కొబ్బరి, పండ్లు వంటివి తీసుకుంటే ఉపవాసం రోజు శక్తి ఉంటుంది. ఉపవాసానంతరం మొదట పండ్లు, నానబెట్టిన గింజలు లేదా వెచ్చని నిమ్మకాయ నీరు వంటివి తీసుకోండి. అయితే ఉపవాసం చేస్తే ఈ జాగ్రత్తలు మాత్రం తప్పకుండా పాటించాలి. మానసికంగా సిద్ధం కావాలి. శివరాత్రికి ఉపవాసం ఉండేవారు ముందుగా చేయాల్సింది మానసికంగా సిద్ధంగా ఉండడం. అంటే ఒత్తిడి, ఆందోళన కలిగించే విషయాల గురించి పట్టించుకోకుండా ఉండాలి. మీ ఇష్టం దైవం సేవలో రోజంతా గడపబోతున్నామన్న సానుకూల దృక్పథం పెంచుకుంటే మనసుకి ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. ఉపవాసం ఉండేవారు అలసటను దూరం చేసుకోవడానికి కనీసం రోజు మొత్తంలో ఎనిమిది గ్లాసుల నీటిని తాగాలి. దీనివల్ల మీరు రోజంతా చురుకుగా ఉంటారని నిపుణులు చెబుతున్నారు. నీటి తాగడం వలన ఆకలి కాకుండా కూడా ఉంటుంది. శారీరక శ్రమ లేకుండా చూసుకోవాలి. ఉపవాసం చేసేవారు శారీరక శ్రమ కలిగించే పనులు చేయకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ ఏమైనా అర్జెంట్ పనులుంటే ఈజీ పనులు చేసుకోవాలి. శివుడికి అత్యంత ప్రీతికరమైన ఈ రోజున ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం, భక్తి పాటలు వినడం, యోగా చేయటం వంటివి చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. గర్భిణులు, డయాబెటీస్, జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడేవారు ఉపవాసం ఉంటే వారు మరికొన్ని జాగ్రత్తలు పాటించాలని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి వారు అలసటకు గురి కాకుండా ఉండడానికి రెండు మూడు గంటలకు ఒకసారి పాలు, పండ్ల రసాలు, హెర్బల్ టీ, పెరుగు, మజ్జిగ వంటి వాటిని తీసుకోవాలని చెప్తున్నారు. దీనివల్ల నీరసం రాకుండా ఉంటుంది. ఉపవాసం ఉండే సమయంలో బాగా ఆకలిగా ఉంటే అరటి పండ్లు, బొప్పాయి, పుచ్చకాయ వంటి పండ్లను తినాలి. ఉపవాసం విరమించే సమయంలో కొన్ని పద్ధతులు తప్పకుండా పాటించాలి. వెంటనే అన్నం తినడం మంచిది కాదు. మొదట ఏదైనా పండ్ల జ్యూస్ తాగాలి. ఆ తర్వాత ఏమైనా ఫ్రూట్స్ లేదా లైట్గా ఉండే ఆహారం తినాలని చెప్తున్నారు.